హాయ్ అండి. అప్పులు తీర్చడానికి ఆస్తులు ఏమీ లేనప్పుడు ఇలా చేయండి. సో శాలరీ కన్నా అప్పులు ఎక్కువగా ఉండి సతమతమవుతున్నారా? అలా అయితే వీడియో మీకోసమే. ఈ వన్ మినిట్ వీడియోలో నేను చెప్పేది చెప్తాను, కానీ మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే కింద ట్యాగ్ చేసిన వీడియోని వెళ్ళి చూడండి. సో ఈ వీడియోలో ఏంటి అంటే అప్పులని ఎలా ప్రయారిటైజ్ చేసుకోవాలో చెప్తాను. సో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నదాన్ని అయితే ఫస్ట్ కట్టడానికి ట్రై చేయండి, తక్కువ ఇంట్రెస్ట్ ఉన్నదాన్ని ఆ తర్వాత కూడా క్లియర్ చేయొచ్చు. సో ఎన్ని అప్పులు ఉన్నా అన్నీ కలిపి ఒక అప్పులాగా చేసుకోండి. ఫర్ సపోజ్ టూ బ్యాంక్లో అప్పు అప్పు ఉంటే సో ఒక బ్యాంక్లో కట్టేసి ఇంకో బ్యాంక్లో ఉండే విధంగా చూసుకోండి. అప్పుడైతే మనకి ఇంట్రెస్ట్ అలాగే మనకు అప్పు కూడా ఇంట్రెస్ట్ తగినట్టు ఉంటుందన్నమాట. సో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనమైతే ఎక్కువ మనీ అయితే ఖర్చు అయిపోతుంది కాబట్టి సో ఏదైనా తక్కువ ఇంట్రెస్ట్ వచ్చే చోట వెళ్ళి తీసేసుకోండి. సెకండ్ వచ్చేసి ఇన్కమ్ పెంచుకోండి, స్కిల్స్ అయితే నేర్చుకోండి, ఎక్స్ట్రాగా ఏదైనా ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోండి. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్క్ చేయండి. సాటర్డే సండే రియల్ ఎస్టేట్లో కూడా జాయిన్ అయ్యి అందులో మీరు ఏదైనా ల్యాండ్స్ అనేది సేల్ చేసి పెట్టచ్చు అనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్లో సాఫ్ట్వేర్ జాబ్స్ అయితే నేర్పించి మనీ అనేది తీసుకొని వాళ్ళకి జాబ్స్ కూడా తీపియచ్చు అనమాట. మీ కంపెనీలో ఏదైనా జాబ్స్ ఉంటే రెఫర్ చేయండి, లేదంటే ఖర్చుల్ని తగ్గించుకోండి. థర్డ్ వే వచ్చేసి ఖర్చుల్ని తగ్గించాలి. స్కూల్ ఫీజు తక్కువ ఉన్న చోటైతే మీ పిల్లల్ని జాయిన్ చేసుకొని త్వరగా అప్పులు తీర్చడానికి అయితే ట్రై చేయండి. Take care, bye.